ఎక్కడికి వచ్చారన్నా?
నేను మియాపూర్ నుంచి వచ్చా అన్న.
ఆ, అంటే ఎక్కడికి వచ్చారు మీరు?
ఇక్కడ మన కుమార్ ఆంటీ దగ్గర ఫుడ్ తినడానికి వచ్చా అన్న.
అంటే అంత స్పెషలా అన్న?
అవునన్న, టేస్టీగా ఉంటుంది.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారా?
మియాపూర్ నుంచి వచ్చా అన్న
మియాపూర్ నుంచి వచ్చారా? ఆ, అంటే దేనికోసం వచ్చారు?
ఫుడ్ తినడానికన్నా.
ఆ,
ఆ, కుమార్ ఆంటీ దగ్గర ఉన్న ఫుడ్స్ కానీ, వెరైటీస్ కానీ, టేస్టెస్ కానీ, ఆంటీ పిలిచే పిలుపులు కానీ, ఏదైనా ఆంటీ దగ్గర కొంచెం స్పెషాలిటీగా ఉంటుంది.
ఆ, ఆ.
అండ్ మేము ఆంటీ ఆంటీ టేస్ట్గా కావాలని చెప్పేసి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాము.
ఓకే.
అండ్ ఎక్కడ చూసినా ఆంటీ మస్తు ఫేమస్ అయిపోయింది.
ఓకే.
అండ్ ఆంటీ ఎట్లా అంటే ఒక ప్లేట్ ఇస్తే దాన్ని కడుపు నిండా తినొచ్చు ఒక మనిషి.
ఓకే.
ఇప్పుడు మనకు లైక్ ఎట్లా అంటే పని చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళకి వేరే హోటల్స్తో అంత ఇక్కడ చాలా మంది వస్తారు ఇక్కడికి.
ఆ, ఓకే.
చాలా మంది వచ్చినా అంటే దేనికి? ఆంటీ వల్ల, ఆంటీ దగ్గర ఉన్న టేస్ట్.
ఆ,
ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు ఆంటీ బంద్ ఉండడం వల్ల ఇప్పుడు అందరు నిరాశ అయిపోయి పోతున్నారు.
ఓకే. అంటే ఇంతకుముందు మీరు వచ్చారా అన్న?
ఇక్కడ చాలా దూరం. ఆ, ఇంతకుముందు నేను చాలా సార్లు వచ్చానండి.
ఓకే.
ఆ, నేను చాలా సార్లు వచ్చాను. నేను ఆటో నడిపిస్తా, ఇక్కడ డ్రాప్స్ పడ్డలో ఇక్కడే నేను తినేసి వెళ్తాను. నేనైతే ఆంటీ దగ్గర ఎంత రష్ ఉన్నా కూడా నేను one hour two hours wait చేసి కానీ తినేసి వెళ్తుండే నేనైతే.
ఓకే. ఆ, ఓకే.
ఈరోజు ఆంటీ దగ్గర బంద్ ఉండడం వల్ల ఇక్కడ నిలవాల్సి వచ్చింది.
అంటే ఆ, ఈ ఆంటీ దగ్గరికి వస్తే ఒక అమ్మ ప్రేమ దొరుకుతుందా?
అమ్మ ప్రేమ దొరుకుతుంది కాబట్టి అన్న వచ్చినది.
ఆ,
అమ్మ ఎలా పిలిచి పెడుతుందో అన్నం, అలా ఆంటీ కూడా అలా పిలుపులతోటి అంత అందంగా అంత అందమైన భోజనం పెడుతుంది కాబట్టి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాం మేము.
ఉమ్. అంత ఫే ఫేమస్ అవ్వడానికి కారణం అదే అంటారా?
ఫేమస్ అవడానికి కారణం ఆన్- aunty aunty behaviour and aunty చేసే వంటలు, దాని టేస్ట్, దాన్ని బట్టి ఇంత ఫేమస్ అయింది.
ఆ, ఉమ్. ఓకే. ఓకే.
ఈరోజు ఇంతమంది ఉన్నారంటే దానికి కారణం ఆంటీ పిలుపు, ఆంటీ యొక్క బిహేవియర్ అండ్ ఆంటీ చేసే ఒక టేస్ట్ మాత్రమే.
ఆ,
మేము దయచేసి ఆంటీ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈరోజు ఆంటీ రాలేదు కదా, దాని గురించి మీరేమంటున్నారు?
అవును, ఆ, ఈరోజు ఆంటీ రానందుకు ఇక్కడ చాలా మంది అయితే సఫర్ అయిపోతున్నారు అండ్ చాలా మంది బాధ కూడా పడుతున్నారు ఆంటీ ఫుడ్ ఈరోజు దొరకలేదని.
Okay. Okay.
And ఇక్కడ వర్కర్స్ లైక్ అందరు ఎవరు అం- అంతా వచ్చారు, పబ్లిక్ పబ్లిక్ మొత్తం ఈరోజు సఫర్ అయిపోయారు ఆంటీ రాలేదనేసి.
Okay. ఓకే. ఓకే.
ఇప్పుడు ఆంటీ ఫుడ్ చాలా మిస్ అవుతున్నారు అందరూ. ఇక్కడ మనమైతే చూస్తున్నాం కదా అన్న, పబ్లిక్ ఎంత ఉంది, ఎంత మిస్ అవుతున్నారో చూసుకో.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు నిన్న వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా, అంటే మొన్న వచ్చేసేసి ఇష్యూ అయింది, అంటే పెట్టొద్దు అది ఇది అని చెప్పేసి ట్రాఫిక్ వాళ్ళు ఆ, బండిని సీజ్ చే చేశారు.
ఆ, అవునవును అవునవును
తర్వాత వచ్చేసేసి నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మీరు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు.
అవును.
దాని మీద మీ మీరేమనుకుంటున్నారు?
ఇప్పుడు మన రేవంత్ అన్న పెట్టుకోమని అయితే చెప్పాడు అన్న, ఎవరికి ము- ఆ చేయడు, ఎందుకంటే మేమంతా కాంగ్రెస్ పార్టీ.
ఆ, ఉమ్. అంటే సీఎం వచ్చేసేసి చెప్పడము మీకు ఎలా అనిపించింది?
సీఎం ఆంటీకి చెప్పడం అంటే మైండ్ బ్లోయింగ్.
ఆ, అంటే చిన్న స్థాయి వ్యక్తులను కూడా మీరు అర్థం చేసుకుంటున్నారంటే.
సీఎం సార్ ఆంటీకి చెప్పడం అంటే మైండ్ అంటే ఇప్పుడు ఈ పాలన ఈ పాలన అది ఉంది మనది.
ఆ,
రేవంత్ అన్న పాలన ఎలాంటిది, చిన్న పెద్ద అనే తేడా లేదు.
ఆ,
పేద ఉన్నోళ్ళు లేకపోతే డబ్బు ఉన్నోళ్ళు అన్న తేడా లే, భేదాలు లేవు అన్నకు అన్నకు రేవంత్ సార్కు.
ఆ!
ఇప్పుడు రేవంత్ అన్న ఏదైనా కూడా చిన్న అయినా పెద్ద అయినా చిన్న వాళ్ళని కూడా పట్టించుకుంటున్నా అంటే ఇప్పుడు ఈ పాలన మనకి ఇట్లానే కొనసాగాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.
మీరు కూడా పబ్లిక్ కూడా ఇప్పుడు ఈ రీలో యూట్యూబ్ లో పోతుంది కదా, పబ్లిక్ కూడా చెప్తున్నా ఈ పాలన చూడండి, చిన్న వాళ్ళని కూడా మన రేవంత్ సారు పెట్టమని చెప్పినాడు.
ఆ!
అంటే చిన్న వాళ్ళని కూడా చూస్తున్నాడు కాబట్టి ఈ పాలన ఇలాగే కొనసాగాలని మనకి సపోర్ట్ చేయాలని చెప్పేసి కుమార్ ఆంటీకి కూడా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఓకే. అంటే ఇప్పుడు కుమారి ఆంటీ దగ్గరికి చాలా మంది ఆహ్, ప్రజలు ఆహ్, ఫుడ్డీస్‌కు ఫుడ్డీస్ అంటారు. ఫుడ్డీస్ ఎక్కడెక్కడి నుంచో ఆహ్, వేరే ఆహ్, రాష్ట్రం నుంచి కానీ, వేరే డిస్ట్రిక్ట్ నుంచి గానీ వస్తున్నారు.
అవునవును, వేరే రాష్ట్రం.
వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఈరోజు ఆంటీ లేదు కాబట్టి వాళ్ళ ఫేసెస్ చూస్తుంటే కొంచెం ఏదోలా ఫీల్ అయిపోతున్నారు అందరూ. పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతున్నారు.
ఓకే.
ఇప్పుడు ఒకటే చెప్తున్నా, దయచేసి మన పిఎస్ వాళ్ళకి కానీ పోలీస్ వాళ్ళకి కానీ ఆ పైన అధికారులకు కానీ ఒకటే చెప్తున్నా, ప్లీజ్ ఆంటీని మాత్రం ఆంటీ వాళ్ళ మీ ఆంటీని మాత్రం పెట్టనివ్వాల్సిగా కోరుతున్నాం.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే మేము అంత పబ్లిక్ మొత్తం ఒకటే కోరుతున్నాం, ఆంటీ టేస్ట్ ఆంటీ ఫుడ్ ఎక్కడా లేదు మాకు కావా.
ఆ!
కానీ ఇప్పుడు పబ్లిక్ ఏం కోరుకుంటున్నారు అంటే ఆంటీ ఫుడ్డే కావాలని కోరుతున్నాం మేమైతే.
ఓకే. అంటే ఇక్కడికి వచ్చే పబ్లిక్‌కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పబ్లిక్ ఏం చెప్తామన్నా ఇంకా ఇప్పుడు ఆంటీ లేదు,
ఆ! అంటే ఇక్కడ వాళ్ళు గవర్నమెంట్ ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చేసి ఇబ్బంది చేస్తున్నారు గదా!
ఇప్పుడు మనకి ఇక్కడ ఎట్లా అంటే ఫుల్ రష్ అయిపోతుంది అన్న, ఫేమస్ అయిపోయింది ఆంటీ ఫుడ్ టేస్ట్ మంచి ఫేమస్, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు.
ఆ! ఓకే. ఓకే.
కొంచెం ఇక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, దాన్ని బట్టి ఇక ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి కదా పక్కనే, ఇక దాన్ని బట్టి ట్రాఫిక్ అవుతుందని చెప్పేసి బంద్ పెట్టడం అయితే జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ అది జరిగింది మ్యాటర్.
అంటే ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్‌ని కంట్రోల్ చేయాల్సిన పోలీసోళ్ళు కంట్రోల్ చేయాలా? లేకపోతే పబ్లిక్ అనేది అండర్‌స్టాండింగ్ చేసుకోవాలంటారా?
పబ్లిక్ అండర్స్టాండింగ్ ఉండాలి, పోలీస్ వాళ్ళు కూడా కంట్రోల్ చేయాలి, పబ్లిక్ కూడా అండర్స్టాండింగ్ చేసుకోవాలి. పబ్లిక్ మెయిన్ పబ్లిక్ అండర్స్టాండ్ చేసుకొని ట్రాఫిక్ క్లియర్ చేసుకొని వాళ్ళకి లేదనకుండా ఆంటీ అయితే పెడుతుంది, ఆంటీ కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటది.
ఆ! ఆ!
ఆంటీ కూడా ఏం లేదు, ఆంటీ కూడా చెప్తుంటే ట్రాఫిక్ చేయకండి అమ్మా, అట్లా చేయకండి ఇట్లా చేయకండి చెప్తూనే ఉంటది. వెహికల్స్ ఏమైనా సైడ్ పెట్టుకోండి, ట్రాఫిక్ బంద్ చేయకండి అని ఆంటీ కూడా చెప్తుంటది.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఏదంటే పబ్లిక్ కూడా కొంచెం అండర్స్టాండ్ చేసుకొని ఆ ట్రాఫిక్ ను క్లియర్ చేసుకొని ఆంటీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి అండ్ చూసిన వాళ్ళకి కూడా చెప్తున్నా, ట్రాఫిక్ కూడా కొంచెం పబ్లిక్ అండర్స్టాండ్ చేసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అన్న. అంటే మీరు గ గత ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారన్న ఇక్కడికి?
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉండబట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుందన్న.
ఓకే.
నేను గత టూ ఇయర్స్గా ఇక్కడికి వస్తున్నా.
ఓకే.
నేను ఇంతకు ముందు కూడా ఇంత ఫేమస్ కాకముందు కూడా ఇక్కడే తినేసేవాడిని.
ఓకే.
అండ్ ఇప్పుడు ఫేమస్ అయిన తర్వాత అసలు మాకే దొరకకుండా అయిపోయింది. టూ ఇయర్స్ బ్యాకే మేము ఇక్కడ తినేటోళ్ళం. మేము
అంటే ప్లేట్ ఆహ్, ప్లేట్ రేట్స్ ఎలా ఉన్నాయన్న?
ప్లేట్ వచ్చేసి మన వెజ్ నా వెజ్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ ఉంటుండే, and non veg one twenty.
అండ్ లివర్స్ అన్ని టేస్టెస్ ఉంటుండే మనకి ఆంటీ దగ్గర. అన్ని రీజనబుల్ ప్రైజే, ఎక్కడ ఒక రూపాయి ఎక్కువ లేదు.
ఓకే. ఓకే.
ఆంటీ ఎక్కడ ఒక రూపాయి ఎక్కువ తీసుకోలేదు.
అంటే టూ ఇయర్స్ నుంచి మీరు తింటున్నారు కదా, టూ ఇయర్స్ ఫ్రెష్గా అప్పుడు తిన్నప్పుడు ఎంత ఉండే?
అదే టేస్ట్ ఉంటుండే.
ఆ,
అండ్ సేమ్ రేట్స్ అప్పుడు ఎంత ఉన్నా అంత గుర్తులేదు.
ఓకే.
అండ్ అదే రేట్స్ ఉంటుండే. ఇప్పుడు ఇంకా టేస్ట్ పెరిగింది. అండ్ బయట వాళ్ళు కూడా రేట్స్ రేట్స్ పెంచారు. సేమ్ అంటే ఎట్లా బయట ఎట్లుందో ఆంటీ దగ్గర కూడా సేమ్ అంత రేట్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆ.
ఓకే అన్న, thank you అన్న. లాస్ట్ మాట ఏం చెప్పాలనుకుంటున్నారు? లాస్ట్ ఒకటే మాట.
ఏం లేదన్న, కొంచెం ఆ, అందరూ పబ్లిక్ కూడా ఈ వీడియో చూసి కొంచెం ఇంత ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒకటే చెప్తున్నా, పబ్లిక్ ట్రాఫిక్ స్టాప్ చేయకుండా, ట్రాఫిక్ పక్క వాళ్ళు సఫర్ కాకుండా మనం ఆంటీ దగ్గరికి వస్తే తినేసి వెళ్ళిపోయేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉమ్,
బట్ ఇక్కడ ఎంత రష్ వచ్చినా కూడా ఆ ట్రాఫిక్ మొత్తం అండర్స్టాండ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం అన్న.
ఉమ్. ఓ ఓకే అన్న, thank you.
పబ్లిక్ ఇదే చెప్తున్నా వచ్చేటోళ్ళకి.